Repe guruvaram. రేపు గురువారం రోజు gummam పక్కన ఈ ఒక్క ఆకుని పెట్టండి. ఇలా gummam పక్కన ఈ ఆకు పెట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు వచ్చినా, ఒకవేళ వస్తా అనుకున్నా సరే, అంటే ఇప్పుడు చెడు శక్తి అనేది ఇన్ని రోజులు మన ఇంట్లోకి వచ్చి ఉంది, మళ్ళీ ఇంకా అలాంటి చెడు శక్తులు గనుక మన ఇంట్లోకి వస్తే గనుక రాకుండా ఈ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ రేపు గురువారం కాబట్టి. అయితే ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉండాలి అన్నా, అదేవిధంగా ఇంట్లో ఇంతకు ముందు వచ్చి ఉన్న దుష్టశక్తులు బయటికి పోవాలి అన్నా రేపు గురువారం తప్పకుండా gummam mundhu ఈ ఒక్క ఆకుతో ఇలా చేయండి. అయితే gummam అనేది వాస్తు శాస్త్రం ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. gummam అనేది సమస్త పాపాలను తొలగిస్తుంది. ఒకవేళ ఇల్లుని నిర్మించే సమయంలో గుమ్మాన్ని వాస్తుకి ఉందో లేదో తెలుసుకోకుండా పెట్టడం కానీ, లేదా gummam అనేది వాస్తు దోషాలతో ఉన్నా సరే, గుమ్మానికి వాస్తు దోషాలు తొలగినా సరే, ఇక ఆ ఇంట్లో అన్నీ కష్టాలే. ఒకటి కాదు, రెండు కాదు, ఎటు చూసినా అన్నీ కష్టాలే కనిపిస్తాయి. ఎంత బాగా సంపాదించిన వారైనా సరే ఈ విధంగా గుమ్మానికి ఏదైనా వాస్తు దోషాలు అంటినా, gummam వాస్తుకు లేకపోయినా, లేదా ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించినా చాలా రకాల కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ముఖ్యంగా డబ్బు. ఇక డబ్బు ప్రతి దానికి చాలా ముఖ్యమైనటువంటిది. ప్రతి అవసరానికి కూడా ముఖ్యంగా ఉండవలసింది డబ్బు. కాబట్టి మనకు ఇంట్లో డబ్బు నిలవదు. ఎంత సంపాదించిన వారికైనా డబ్బుకి కొరత ఏర్పడుతుంది. అదేవిధంగా డబ్బుకి కొరతతో పాటు ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినరు. పిల్లలు చదువులో కూడా వెనకబడిపోతారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ప్రతీదీ కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, కుటుంబంలో సంతోషంగా ఉండకపోవడం, ఇంట్లో మనశ్శాంతి కరువైపోవడం వంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఇల్లు ప్రశాంతంగా మనశ్శాంతితో ఉన్నప్పుడు మనం ఏ పనైనా సరే సునాయాసంగా సులువుగా చేయగలుగుతాము. అయితే కొన్నిసార్లు సునాయాసంగా అయ్యే పనులు కూడా చాలా బాధ పెడుతూ కష్టపెడుతూ ఇంకా అవ్వట్లేదు, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా ఇవి కావట్లేదు అని మనం అనుకుంటే అలాంటి సందర్భాలు వస్తే గనక ఇక ఆ ఇంట్లో ఆల్రెడీ చెడు శక్తి ఉంది అని అర్థం. ఇక gummam పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా గ్రహించాలి. సింహద్వారం ఎందుకు అంతటి ప్రాముఖ్యత పొంది ఉంటుంది అంటే, మనం ఇంటి నుండి బయటికి వెళ్ళే సమయంలో కూడా సింహద్వారం నుండి వెళతాము. అలానే బయటి నుండి ఇంటికి వచ్చే సమయంలో కూడా సింహద్వారం నుండి వస్తూ ఉంటాము. అదేవిధంగా మనకు సింహద్వారం నుండే ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళే సమయంలో ఖచ్చితంగా సింహద్వారం నుండి వెళ్తూ ఉంటాము. మనకు ఎన్ని ద్వారాలు ఉన్నా ప్రధాన ద్వారం సింహద్వారం నుండి వెళుతూ వస్తూ ఉంటాము. అలానే ఇంటి క్షేమాన్ని కోరి ఇంట్లో ఉండే వ్యక్తులు ఎల్లవేళలా ఆనందంగా బాగుండాలి, ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉండాలి, సిరి సంపదల వర్షం కురవాలి, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అని చేసే పూజల్లో ద్వారపూజ కూడా ఒకటి. అలానే అమావాస్య పౌర్ణమి రోజుల్లో సంధ్యా సమయంలో ఖచ్చితంగా సింహద్వారానికి ఉన్న తలుపులను, సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి అంటుంటారు పండితులు. ఎందుకంటే ఆ రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేసే సమయంలో ఎవరి ఇంటి సింహద్వారం అయితే పరిశుభ్రంగా ఉంటుందో, అలానే అందంగా మెరుస్తూ ఉంటుందో, అలానే ఇంటి ముందు దీపం వెలుగుతూ ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చుంటుంది, అక్కడ నివసిస్తుంది అంటారు పండితులు. కాబట్టి సింహద్వారం అనేది చాలా గొప్పది. అదేవిధంగా ప్రతిరోజు సాయంకాలం సంధ్యా సమయంలో కూడా దీపం వెలుగుతూ ఉండాలి సింహద్వారం బయట. అదేవిధంగా మరి రేపు గురువారం రోజు మనం సింహద్వారం ముందు ఈ ఆకుతో ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీనారాయణుల సమానమైనటువంటి ఆహ్వానం, ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. అదేవిధంగా ఎక్కడైతే లక్ష్మీదేవి నివసిస్తుందో అక్కడ విష్ణుమూర్తి అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఎవరైతే విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందుతారో వారు ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా పొందుతారు. అదేవిధంగా సింహద్వారం దగ్గర రేపు గురువారం ఇలా చేయటం వల్ల మీ ఇంట్లోకి సమస్త దరిద్ర దోషాలు తొలగిపోయి దైవశక్తి వస్తుంది. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. గురువారం నారాయణుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు ఈ ఆకుతో సింహద్వారం బయట ఇలా చేస్తే భరించలేని కష్టాలు కూడా 1 gantalo తొలగిపోతాయి. ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. ఇంతకీ ఏ ఆకుతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రేపు గురువారం రోజు సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఈ పరిహారం చేయండి. అలానే ఈ పరిహారం కోసమని ఒక రాగి ఆకును ఇంటికి తెచ్చుకోండి. మరి సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపే ఎందుకు అంటే ఆ సమయంలో హోరా సమయం ఉంటుంది. అదేవిధంగా ఉదయం కూడా 6:30 నుండి 7:30 లోపు పూజ గదిలో ఈ పరిహారం చేసినా మంచి ఫలితమే వస్తుంది. అది కూడా హోరా సమయం. ఆ సమయంలో ఏ పూజ ఏ పరిహారం చేసినా బాగా ఫలిస్తుంది, మంచి రిజల్ట్ కలుగుతుంది. కాబట్టి ఈ సమయాలలో చేయటం ఉత్తమం, ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుంది. అయితే మనం ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక రాగి ఆకుని సేకరించండి. రాగి ఆకు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. రాగి చెట్టులోనే విష్ణుమూర్తి నివాసం ఉంటారని కూడా శాస్త్రాలు పురాణాలు వివరిస్తున్నాయి. కానీ రాగి ఆకుని చేతితో కొయ్యకూడదు, ఎందుకంటే గురువారం కాబట్టి. ఇక ఏకాదశి రోజుల్లో గురువారం రోజుల్లో రాగి ఆకులను కొయ్యకూడదు. కాబట్టి మనం ఏం చేయాలంటే కింద రాలిన 2 రాగి ఆకులను తెచ్చుకోవాలి. దానికి దుమ్ము వంటివి లేకుండా శుభ్రంగా కడిగి వేయాలి. ఆ తరువాత మనం ఆ రాగి ఆకుకి గంధం బొట్టుని కుంకుమ బొట్టుని పెట్టి కొన్ని అక్షంతలను వేసి 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి దీపాన్ని వెలిగించి అందులోనే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి సింహద్వారం బయట వైపున ఎడమ వైపున దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా రాగి ఆకు దీపాన్ని సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు ఈ దీపాన్ని వెలిగిస్తే గంటలోనే దరిద్రాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఈ పచ్చకర్పూరం మంచి సువాసనను ఇస్తుంది. తద్వారా మనస్సు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది పచ్చకర్పూరం. ఇది ఆధ్యాత్మిక పరంగాను ఔషధ పరంగాను ఎంతో మేలుని చేస్తుంది. ఔషధ గుణాలను కూడా కలిగి ఉంది పచ్చకర్పూరం. అందులోనూ పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. రేపు ఈ పరిహారాన్ని ఎవరు చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఉదయం చేసేవారు పూజగదిలో చేసుకోవచ్చు, సాయంకాలం చేసేవారు సింహద్వారం బయట చేసుకోండి. అలానే ఒక తమలపాకుని తీసుకొని అందులో పచ్చకర్పూరాన్ని పోసి పైనుండి ఇంకొక తమలపాకుని పెట్టి దానిని నమస్కరించుకొని పూజగదిలో పూజకి ఉపయోగించి పూజ పూర్తయ్యాక దానిని మలిపి పర్సులో కానీ, ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్లో, మగవారైతే పర్సులో పెట్టుకోండి, పిల్లలు అయితే బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మీకు ప్రతి దాంట్లోనూ విజయం కలుగుతుంది. ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళే సమయంలో ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలా గురువారం రోజు చేస్తే విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాలు మీపై ఉంటాయి. చేసే ప్రతి పనిలో 100% విజయం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా రేపు రాగి ఆకుతో gummam పక్కన ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.